Praise the Lord friends. ఇప్పుడు మనము బైబిల్లో జరిగిన కొన్ని అసాధారణమైన సంగతులు ధ్యానిద్దాం. 1, ఒక మనిషి తన చేతిలో పైకి ఎత్తినందున గెలిచిన యుద్ధము. నిర్గమకాండం 17వ అధ్యాయం 11వ వచనంలో ఈ సందర్భాన్ని మనము చూడవచ్చు. ఇది మోషే కాలమందు జరిగింది. 2, ఒక గాడిద మనిషితో మాట్లాడిన సందర్భము. సంఖ్యాకాండము 22వ అధ్యాయం 28వ వచనం నుంచి 30 వరకు చూడవచ్చు. ఇది బిలాము కాలమందు జరిగినది. 3, ఒక దినమంతా సూర్యుడు అలాగే నిలిచిపోయిన సందర్భము. యెహోషువ 10వ అధ్యాయం 13వ వచనంలో చూడవచ్చు. ఇది యెహోషువ కాలమందు జరిగింది. నాలుగవ పాయింట్, కుక్క వలె నీళ్లు గతికిన మనుషులను న్యాయాధిపతులు 7వ అధ్యాయం 5వ వచనంలో చూడవచ్చు. ఈ సందర్భము గిద్యోను కాలమందు జరిగింది. 5, 12 చేతివేళ్ళు 12 కాలివేళ్ళు గల వ్యక్తిని 2వ సమూయేలు గ్రంథం 21వ అధ్యాయం 20వ వచనంలో చూడవచ్చు. 6, సొంత కొడుకుని ఉడకబెట్టి తిన్న స్త్రీని 2వ రాజుల గ్రంథం 6వ అధ్యాయం 29వ వచనంలో చూడవచ్చు. ఇది కరువు కాలమందు జరిగినటువంటి సందర్భము. 7, 88 మంది పిల్లలు గల తండ్రిని ఇక్కడ మనము చూడవచ్చు. అది 2వ దినవృత్తాంతముల గ్రంథం 11వ అధ్యాయం 21వ వచనంలో చూడవచ్చు. రాజైన రెహబాము కాలమునందు జరిగిన సందర్భము. 8, ప్రార్థించినందుకు 15 ఏళ్ల ఆయుష్ పొడిగించబడిన వ్యక్తిని ఇక్కడ ఈ సందర్భంలో మనము చూడవచ్చు. యెషయా 38వ అధ్యాయం 1 నుంచి 5వ వచనం వరకు మనము ఇది చూడవచ్చు. హిజ్కియా రాజు కాలమందు జరిగిన సందర్భం ఇది. 9, లేచిన మృత ఎముకలతో నిండిన సమాధుల తోటను ఇక్కడ ఈ సందర్భంలో అనగా యెహెజ్కేలు గ్రంథం 37వ అధ్యాయంలో మనము చూడవచ్చు. 10, మిడతలను ఆహారంగా తిన్న వ్యక్తిని ఈ యొక్క సందర్భంలో గమనించవచ్చు. మత్తయి సువార్త 3వ అధ్యాయము 4వ వచనము. బాప్తిస్మమిచ్చు యోహాను కాలమునందు జరిగిన సందర్భము.
11. 969 సంవత్సరాలు జీవించిన మనిషి. ఆదికాండము 5వ అధ్యాయం 27వ వచనంలో మనము చూడవచ్చు. 969 సంవత్సరాలు జీవించిన వ్యక్తి మెతూషెల. 12. రాయిని తలగడగా వాడిన వ్యక్తి. ఆదికాండం 28వ అధ్యాయము 11వ వచనంలో చూడవచ్చు. ఆ వ్యక్తి యాకోబు.